అయితే చాలా దూరం ప్రయాణించిన తర్వాత బాగా మంచు కొండలు వస్తాయి. అయితే అక్కడ ఒక గృహ ఉంటుంది. అందులో ఒక స్వామీజీ ఉంటాడు. అక్కడికి ఆ కాకి వెళ్ళి స్వామీజీతో, నాకు ఒక కోరిక ఉంది స్వామి, అది నాకు అందమైన సిండ్రెల్లా లాగా అవ్వాలని ఉంది అంటుంది. అప్పుడు ఆ స్వామీజీ ఇలా అంటాడు, నీవు తూర్పు దిక్కుగా వెళితే ఒక సముద్రం వస్తుంది. సముద్రం దాటిన తర్వాత. Hi friends, welcome to my channel My Cartoon Family. ఈరోజు మరొక నీతి కథ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కథ పేరు కాకి సిండ్రెల్లా. ఒక అడవిలో ఒక చెట్టు మీద కాకి నిలుచుని ఉంది. దానికి చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉంది. దాని కోరిక ఏమిటంటే సిండ్రెల్లా లాగా అందంగా మారాలని దాని కోరిక. ఎందుకంటే అది చాలా నల్లగా ఉంటుందని, చూడటానికి అసహ్యంగా ఉంటుందని, అందరూ దానిని గేలి చేస్తూ ఉంటారని చాలా బాధపడుతూ ఉంటుంది. కాబట్టి నేను కూడా అందంగా సిండ్రెల్లా లాగా మారాలి అని చిన్నప్పటి నుంచి అనుకుంటూ ఉంటుంది. అయితే ఒకరోజు ఆ కాకి తల్లి కాకితో ఇలా అంటుంది, అమ్మ నాకు సిండ్రెల్లా లాగా మారాలని ఉంది, ఎలా అని అడుగుతుంది. అప్పుడు ఆ తల్లి కాకి, నీ కోరిక నెరవేరదమ్మా, ఎందుకంటే నీవు పక్షి జాతి, సిండ్రెల్లా అనేది ఒక అందమైన అమ్మాయి, అది మానవ జాతి, మనకి మానవులకి చాలా వ్యత్యాసం ఉంది అని ఆ తల్లి కాకి పిల్లకాకిని మందలిస్తుంది. కానీ ఆ పిల్లకాకి అస్సలు ఒప్పుకోదు. కాదు, నాకు సిండ్రెల్లా లాగా అవ్వాలని ఉంది, ఎలాగా ఎలా అని అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు ఆ పిల్లకాకి పర్వతం పైన ప్రయాణిస్తూ ఉంటుంది. అయితే చాలా దూరం ప్రయాణించిన తర్వాత బాగా మంచు కొండలు వస్తాయి. అయితే అక్కడ ఒక గృహ ఉంటుంది. అందులో ఒక స్వామీజీ ఉంటాడు. అక్కడికి ఆ కాకి వెళ్ళి స్వామీజీతో, నాకు ఒక కోరిక ఉంది స్వామి, అది నాకు అందమైన సిండ్రెల్లా లాగా అవ్వాలని ఉంది అంటుంది. అప్పుడు ఆ స్వామీజీ ఇలా అంటాడు, నీవు తూర్పు దిక్కుగా వెళితే ఒక సముద్రం వస్తుంది. సముద్రం దాటిన తర్వాత ఒక పెద్ద పర్వతం ఉంటుంది. దానిపైకి వెళ్తే అక్కడ ఒక మాయా వృక్షం ఉంటుంది. ఆ మాయా వృక్షాన్ని అడిగితే నీ కోరిక నెరవేరుతుంది. కానీ నీవు అంత దూరం ప్రయాణించటం కష్టం అంటాడు ఆ స్వామీజీ. కానీ ఆ కాకి, లేదు నేను వెళ్తాను, నాకు సిండ్రెల్లా అవ్వాలని ఉంది అని అంటుంది ఆ స్వామీజీతో. కానీ కాకి స్వామీజీకి నాకు మంచి సలహా చెప్పారు స్వామీజీ అని కృతజ్ఞతలు చెబుతుంది. స్వామీజీ కాకిని ఆశీర్వదించి పంపుతాడు. అప్పుడు కాకి తూర్పు దిక్కుగా వెళ్తుంది. అయితే కొంతసేపటికి ఒక సముద్రం వస్తుంది.
అది చూసి కాకి చాలా భయపడుతుంది. అమ్మో, ఇంత పెద్ద సముద్రమా, దీన్ని నేను దాటగలనా అని భయపడుతుంది. కానీ దానికి ఆ కోరిక ఎలా అయినా తీరాలి కాబట్టి నేను ఎంతైనా కష్టపడతాను అని, నాకు సిండ్రెల్లా అవ్వాలని ఉంది అని పదే పదే అనుకుంటూ ఆ సముద్రాన్ని ఏదో విధంగా దాటేస్తుంది. తర్వాత ఇంకా పర్వతం పైకి వెళ్ళాలి అని ఒక దగ్గర సేద తీర్చుకుంటుంది. బాగా రెక్కలు నొప్పి వస్తున్నాయి, నేను పర్వతం పైకి వెళ్ళగలనా అని బాధపడుతుంది. అయినా సరే నేను వెళ్ళాల్సిందే, ఆ మాయా వృక్షాన్ని కలవాలి అని పాపం కాకి పర్వతం పైకి వెళ్తుంది. పర్వతం పైకి వెళ్ళేసరికి బాగా కళ్ళు తిరిగి దానికి ఏమీ కనపడదు. పైన చాలా చెట్లు ఉంటాయి. ఆ మాయా వృక్షం ఏంటిదా, ఎక్కడ ఉందా అని ఆ చెట్టును వెతుకుతూ ఉంటుంది. కానీ ఆ కాకి బాగా అలసిపోవటం వలన ఏ చెట్టును కూడా సరిగా చూడలేక అది అనుకోకుండా ఒక చెట్టు మీద పడిపోతుంది. కానీ కాకికి అదృష్టం వెళ్ళెళ్ళి ఆ మాయా వృక్షం పైనే పడిద్ది. అప్పుడు ఆ మాయా వృక్షం కాకి కాకి నీ కోరికేంటి అని అడుగుతుంది. ఆ మాటలకి కాకికి ఓపిక వస్తుంది. ఎవరబ్బా నాతో మాట్లాడుతుంది అని లేచి చూస్తుంది. చూసేసరికి ఆ మాయా వృక్షం మళ్ళీ కాకి నీ కోరిక ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు ఆ కాకికి బాగా ఆనందం వేస్తుంది. అమ్మయ్య, నీవే నా మాయా వృక్షానివి అని అడుగుతుంది. అప్పుడు ఆ వృక్షం అవును అంటుంది. నాకు కోరిక ఉంది, ఆ కోరిక తీర్చుకోవటానికి నేను ఇంత దూరం వచ్చాను అని చెప్తుంది. అప్పుడు ఆ మాయా వృక్షం ఆ నాకు తెలుసు అంటుంది. అనంగానే కాకికి అర్థం కాలేదు. అదేమిటి నా కోరిక నీకు తెలుసా అని అడుగుతుంది. అప్పుడు ఆ మాయా వృక్షం నా దగ్గరికి రావటానికి ఎంత కష్టమో, ఇక్కడ దాకా వచ్చారు అంటే కోరిక కోసం వచ్చారని నాకు తెలుసు. కానీ ఇంతవరకు పక్షి జాతి ఎవ్వరూ రాలేదు, నువ్వు మాత్రమే మొదటగా వచ్చావు అని అంటుంది. అప్పుడు ఆ కాకి అవును, నాకు చాలా బలమైన కోరిక ఉంది అని అంటుంది. సరే అయితే నీ కోరిక ఏమిటి చెప్పు అంటుంది ఆ మాయావృక్షం. అప్పుడు కాకి నేను చూడటానికి నల్లగా ఉంటాను, అసహ్యంగా ఉంటాను అని అందరూ గేలి చేస్తున్నారు. నాకు బాగా అందంగా సిండ్రిల్లాలాగా అవ్వాలని ఉంది అని చెబుతుంది కాకి ఆ మాయావృక్షంతో. అప్పుడు ఆ మాయావృక్షం సరే, ఇంత కష్టపడి ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా నీ కోరిక వచ్చావు కాబట్టి నీ ప్రయత్నం నాకు నచ్చింది. సరే అయితే నేను చెప్పిన విధంగా చెయ్యి అని అంటుంది ఆ మాయా వృక్షం. అప్పుడు అది ఇలా చెబుతుంది. నీవు నా చెట్టు మీద ఉన్న ఒక ఆకు తెంచి నీవు దాన్ని మెళ్ళో కట్టుకోవాలి. తరువాత నీ కోరిక చెప్పుకో అంటుంది. అప్పుడు ఆ కాకి చెట్టు పైకి ఎక్కి ఆకు తెంచి మెడలో కట్టుకొని నాకు అందమైన సిండ్రెల్లా అవ్వాలని ఉంది అంటుంది. అది వెంటనే సిండ్రెల్లాలాగా మారిపోతుంది. అప్పుడు కాకికి బాగా ఆనందం వేస్తుంది. అమ్మయ్య, ఇప్పుడు నా కోరిక తీరింది అని బాగా ఆనందపడుతుంది. అప్పుడు ఆ మాయా వృక్షం ఇలా అంటుంది. నీ కోరిక చాలా బలమైంది. నువ్వు కష్టాన్ని కూడా లెక్క చేయకుండా నువ్వు ప్రయత్నించావు కాబట్టి నీకు ఫలితం దక్కింది, నీ కోరిక నెరవేరింది అని కాకికి చెబుతుంది ఆ మాయా వృక్షం. అప్పుడు ఆ కాకి మాయా వృక్షానికి కృతజ్ఞతలు చెబుతుంది. ఇది ఫ్రెండ్స్ కథ. ఇందులో నీతి ఏంటంటే, నీకు కోరిక ఉంటే దాన్ని నెరవేర్చుకోవటానికి కష్టపడటం ముఖ్యం. ఖచ్చితంగా కష్టానికి ఫలితం మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.